కానీ ఆ రోజున్నటువంటి కొరింథీ సంఘం ఇవన్నీ మర్చిపోయింది. ఆ రోజు దేవుడు అలాంటి వారిని దూరం పెట్టమన్నా, అలాంటి వారిని విడిచిపెట్టమన్నా, అలాంటి వారిని మీరు గద్దించాలని చెప్పినా ఆ రోజు కొరింథీ సంఘం ఏం చేస్తుందంటే అలాంటి కార్యాలు చేసిన వారిని కూడా, అలాంటి అపవిత్రమైన పనులు చేసిన వారిని కూడా, వ్యభిచరించి వారిని కూడా సంఘం ఏం చేస్తుందంటే వారిని గద్దించడం లేదు. సంఘం విడిచిపెట్టింది. సంఘం వారేమి కార్యం చేయడం లేదు అన్నట్టుగా, వారు మంచివారే అన్నట్టుగా కొరింథీ సంఘం విడిచిపెట్టింది. అపవిత్రమైన కార్యం చేస్తున్నప్పటికీ నోట మాట్లాడుకోవడని మాటలు వారు మనం మాట్లాడుకున్న కూడని పనులు చేసినప్పుడు కూడా కొరింథీ సంఘం ఏం చేస్తుందంటే పాలు పోసి పెంచినట్టుగా పెంచుతుంది వాళ్ళని. వాళ్ళు అలాంటి కార్యం చేసినా కూడా విడిచిపెడుతుంది కొరింథీ సంఘం. అందుకే పౌలు గారు ఏం రాస్తున్నాడో కొరింథీ పత్రికలో చూద్దాం. అపోస్తుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అపోస్తుడైన పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయము, ఐదో అధ్యాయము మొదటి వచనము. కొరింథీ సంఘములో ఎలాంటి వాతావరణం ఉంది అంటే, ఎలాంటి పని చేసినా, ఎలాంటి చెడు కార్యం చేసినా, ఎలాంటి అపవిత్రమైన పని చేసినా, సంఘానికి చెడ్డ పేరు తెచ్చినా, సంఘములో ఉన్నటువంటి వారి మధ్యలో వాళ్ళు భయంకరంగా బ్రతికినా కూడా సంఘం, కొరింథీ సంఘం ఏం చేస్తుందంటే మొదట వచనములో, ఐదో అధ్యాయం మొదటి వచనము, మీలో జారత్వం ఉన్నదన్న వదంతి కలదు, మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్న ఉంచుకున్నాడన్నట, తన తండ్రి భార్యను ఉంచుకున్నాడట. అట్టి కార్యము అన్యులలోనైనా జరగదు కదరా. కొరింథీ సంఘమా, కొరింథీ ప్రజలారా, అన్యులలో జరగని కార్యము సంఘంలో జరుగుతుంది కదా. దేవుడంటే తెలియని వారు, దేవుడంటే తెలియని వారు చేయని పని దేవుడంటే తెలిసిన మీరు చేస్తున్నారు కదా. దేవుడి మందిరానికి వెళ్తూ, సంఘానికి వెళ్తూ మీరే చేస్తున్నారు కదా. కొరింథీ సంఘమా, తండ్రి భార్యను ఉంచుకున్నాడంటే కొడుకు తల్లిని ఉంచుకున్నాడు కదరా. మాట్లాడుతున్నాడు పౌలు గారు. అరే కొడుకు తల్లిని ఉంచుకున్నాడు కదా, అటువంటి కార్యం అన్యులలోనే జరుగుతుందా? అన్యులైనా కానీ తల్లిని తల్లిని కొడుకు ఉంచుకుంటాడా? అలాంటి కార్యం మీరు చేస్తున్నారు కదా సంఘమా, ఎందుకు చేస్తున్నారు అలాంటి కార్యం అని మాట్లాడి, అట్లుండి మీరు ఉప్పొంగుచున్నారే కదా, అట్లా ఉన్నారు. అంత భయంకరంగా సంఘంలో ఉన్నప్పటికీ తండ్రి భార్యను కొడుకు ఉంచుకున్నాడు, తల్లిని కొడుకు ఉంచుకున్నాడు. అయినా కూడా సంఘం ఎలా ఉందంటే ఇంకా ఉప్పొంగిపోతుంది. సంఘం ఇంకా ఉప్పొంగిపోతుంది, గొప్పగా చెప్పుకుంటుంది సంఘం. ఏం చేశారని గొప్పగా చెప్పుకుంటుంది సంఘం ఈరోజు అని. అట్లుండి మీరు ఉప్పొంగుచున్నారే, కానీ ఎంత మాత్రము దుఃఖపడి అలాంటి కార్యము చేసిన వారిని సంఘములో నుండి వెలివేసిన వారు కాదు కదరా.
అలాంటి కార్యం చేసినా, తల్లిని కొడుకు ఉంచుకున్నప్పటికీ అలాంటి కార్యం చేసిన వాడిని కూడా మీ సంఘంలో నుండి వెలివేసిన వారు కాదు కదరా మీరు. అన్యులలో జరగని కార్యము దేవుడంటే తెలిసిన మీ మధ్యలో జరుగుతుంది కదా, మీరే చేస్తున్నారు కదా. అలాంటి చేసిన వారిని వెలివేయాలి కదా, కానీ అలాంటి వారిని వెలివేసిన వారు కాదు కదా మీరు అని మాట్లాడుతున్నాడు. అంత ఘోరమైన కార్యాన్ని చేసిన తర్వాత, తల్లిని కొడుకు ఉంచుకున్న తర్వాత కూడా అలాంటి వారిని ఇంకా సంఘంలో పెట్టుకొని మీరేమనుకుంటున్నారు? గర్వపడుతున్నారు కదా. ఏ కార్యం చేయలేదన్నట్టుగా సంఘంలో తిప్పుతున్నారు కదా, అలాంటి వాడిని సంఘ వాతావరణంలో ఉంచుతున్నారు కదా, సంఘ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు కదా. ఎందుకు పాల్గొంటున్నారు సంఘంలో? అలాంటి వాడిని సంఘంలో నుండి వెలివేయాలి కదా. అలాంటి భయంకరమైన కార్యం చేసిన వాడిని సంఘంలో నుండి వెలివేయాలి. వెలివేయకపోతే ఇంకొకటి చేసే అవకాశం ఉంది. కానీ మీరు ఇంకా అలాంటి వారిని కూడా ఉంచుకొని ఉప్పొంగుతున్నారు. సంఘమా, అలాంటి వారిని వెలివేయాలి కదరా, మీరెందుకు వెలివేయటం లేదు అని మాట్లాడుతున్నాడంటే, అలాంటి అపవిత్రమైన పని చేస్తే, జారత్వము చేస్తే, వ్యభిచారం చేస్తే బైబిల్ ఏం చేయమని చెప్తుందంటే సంఘములో నుండి అలాంటి వారిని వెలివేయాలని చెప్తుంది. అదే చెప్తున్నాడు పౌలు గారు. మీలో జారత్వము ఉందని వదంతి కలదు, కానీ అలాంటి వారిని కూడా సంఘం ఏం చేస్తుందంటే ఇంకా పోషిస్తుంది, పాలు పెట్టి పెంచినట్టుగా ఇంకా పెంచుతుంది. అలాంటి వారిని ఎందుకు గద్దించడం లేదు? అలాంటి వారిని ఎందుకు హెచ్చరించడం లేదు? అలాంటి వారిని మీరు ఎందుకు సంఘములో నుండి వెలివేయటం లేదు అంటే సంఘములో ఉన్న వారందరూ అలాంటి వారిని చూసి నేర్చుకోరా? పక్కవాడు వ్యభిచారం చేస్తున్నాడంటే మీరు కూడా ఏం చేయాలని తెచ్చుకోడు, చేసినా ఏం కాదైనటువంటి ధైర్యం తెచ్చుకుంటారు కదా. పక్కవాడు జారత్వం చేస్తున్నాడంటే చేసిన వారిని ఏమి అనకుండా విడిచిపెడితే సంఘంలో ఉన్న వారు కూడా చేయడానికి సాహసం చేస్తారు కదా. ఎందుకు మీరు అలాంటి వారిని వెలివేయడం లేదు అంటున్నాడు పౌలు గారు. నిజమే కదా మరి. తప్పు చేసిన వారిని కూడా, పాపం చేసిన వారిని కూడా, అపవిత్రమైన మాటలు మాట్లాడిన వారిని, అపవిత్రమైన పనులు చేసిన వారిని, వ్యభిచారం చేసిన వారిని, జారత్వం చేసిన వారిని సంఘములో నుండి వెలివేయకపోతే సంఘమే భ్రష్టు పట్టే అవకాశం ఉంది, సంఘమే చెడిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటాడు, ఒకరిని చూసి ఒకరు నేర్చుకునే అవకాశం ఉంది. అలాంటి వారిని సంఘములో నుండి వెలివేయాలని చెప్తున్నాడు. మరి వెలివేస్తుందా సంఘం ఈరోజు? అలాంటి పనులు చేసిన వారిని సంఘం ఈరోజు వెలివేస్తుందా? అలాంటి భయంకరమైన కార్యక్రమాలు చేసి అక్రమ సంబంధాలను పెట్టుకొని అక్రమంగా బ్రతుకుతున్న ఈరోజు సంఘం అలాంటి వారిని వెలివేస్తుందా? ఒక్కసారి మనం ఆలోచిద్దాం. ఎక్కడెక్కడో వెళ్ళి అల్లరి చిల్లర తిరుగులు తిరిగి అల్లరి చిల్లరగా బ్రతికి ఎక్కడెక్కడో వెళ్ళి ఒక అమ్మాయిని తీసుకొని వెళ్ళి గుడిలోకి వెళ్ళి తాళి కట్టుకొని వస్తే సంఘమే వెళ్ళి అలాంటి వారికి సహకరిస్తే ఎక్కడ వెలివేస్తుంది సంఘం ఈరోజు?
ఎక్కడెక్కడో వెళ్ళి, ఏ ప్రాంతానికి వెళ్ళి, అన్యుల ప్రాంతానికి వెళ్ళి, అన్యుల గుడులకు వెళ్ళి, సంఘంలో నుంచి వెళ్ళిపోయి అన్యుల గుడిలోనికి వెళ్ళి తాళి కట్టి వచ్చిన తర్వాత సంఘమే కార్యక్రమాల్లో పాల్గొంటుంది అంటే ఆ వ్యక్తికి ఇంకా భయం కలుగు కలుగుతుందా? ఇంకా పాపం చేయడానికి బలపడతాడా? మీరు చెప్పండి. ఎక్కడికన్నా వెళ్ళిపోతున్నాడు, అన్యుల గుడిలోకి వెళ్ళి తాళి కట్టుకొని వస్తున్నాడు. అలాంటి వారిని కూడా సంఘము దూరం పెట్టడం లేదంటే ఎందుకు ఇలాంటి వాటిని చేయడానికి సిద్ధపడుతుంది సంఘం? ఎందుకు ఇలాంటి వారిని హెచ్చరించడం లేదు సంఘం? ఎందుకు విడిచిపెడుతుంది సంఘం ఈరోజు? అలాంటి కార్యాలకి పోమని బైబిల్ చెప్తుందా? చెప్పడం లేదే. కానీ సంఘమే వెళ్ళి ఎందుకు సహకరిస్తుంది? సంఘమే వెళ్ళి ఎందుకు అలాంటి అలాంటి కార్యాలను జరిపిస్తుంది? అది తప్పు అని సంఘం గద్దిస్తుందా? అది తప్పు అని సంఘ పెద్దలు చెప్పగలుగుతున్నారా? అది తప్పు అని సంఘ కాపరి గారు చెప్పగలుగుతున్నారా? ఎందుకు చెప్పడం లేదు మరి? ఒకవేళ అలా చెప్పకపోతే సంఘమే చెడిపోతుంది. ఒకరిని చూసి ఒకరు చెడిపోతున్నారు ఈరోజు. ఒకరికి పడితే ఒకరు అమ్మాయిని తీసుకొని వెళ్ళడము, ఎక్కడైనా వెళ్ళడం, తాళి కట్టుకొని రావడం, ఇక్కడ వచ్చిన తర్వాత రిసెప్షన్ చేసుకోవడం, ఇక్కడ వచ్చిన తర్వాత ఫంక్షన్ చేసుకోవడం, అంటే ఒకరిని చూసి ఒకరిని చూసి ఒకరు ఏం చేస్తున్నారు? ఇంకా చెడిపోతున్నారు. ఇంకా అలాంటి కార్యములు చేసిన వారిని మొదటిగానే గద్దించి సంఘములో నుంచి దూరం పెడితే ఇంకొకరు అలాంటి పని చేయడానికి ముందుకొస్తారా? సాహసం చేస్తారా? చేయరు. కానీ అలా ఎవరిని పెట్టనందుకే ఒకరికి మించి ఒకరు చేయడానికి సిద్ధపడుతున్నారు. ఒకరు పోయేసరికల్లా ఒకరు సిద్ధంగా ఉంటున్నారు. ఎందుకు ఇలా సంఘములో భయం లేకుండా వెళ్తుంది అంటే సంఘములో నుంచి వారిని దూరం పెట్టనందుకే, సంఘం గద్దించనందుకే, సంఘం విడిచిపెట్టనందుకే అలాంటి కార్యాన్ని చేయడానికి ఈ రోజున్నటువంటి సంఘస్థులు సిద్ధపడుతున్నారు. అందుకే చెప్తున్నాడు పౌలు గారు, అలాంటి కార్యము చేసిన వారిని మీ సంఘములో నుండి ఎందుకు వెలివేయడం లేదు? మీరు ఎందుకు సహకరిస్తున్నారు? మీరు ఎందుకు సంఘమే వెళ్ళి కార్యక్రమాలు చేస్తున్నారు? ఎందుకు ఇంకా మీరు ఉప్పొంగుతున్నారు? ఎందుకు మీరు ఇంకా ఎగసిపడుతున్నారు? ఎందుకు మీరు ఇంకా గొప్పలు చెప్పుకుంటున్నారు? అదేమైనా మంచి కార్యం అనుకున్నారా? అపవిత్రమైన కార్యాన్ని చేసిన వారిని కూడా మీరు ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? ఎందుకు వారి దగ్గరికి వెళ్ళి మీరు సహకరిస్తున్నారు? అలాంటివి అన్నిళ్ళు కూడా జరగవు కదరా, మీరెందుకు ఇలా చేస్తున్నారు అంటున్నాడు పౌలు గారు. వద్దు. ఎప్పుడైతే తప్పు జరిగిందో, ఎప్పుడైతే తప్పు చేస్తున్నారో అలాంటి వారిని సంఘం నిలదీయాలి. సంఘ కార్యక్రమాలకి వారిని దూరం పెట్టాలి. అసలు సంఘము సహకరించడానికి వీల్లేదు అలాంటి వారికి. ఎక్కడెళ్ళైతే తాళి కట్టుకొచ్చుకున్నాడో అక్కడ వెళ్ళి జరుపుకోని చెప్పాలి. అలా చెప్తే ఇంకొకరికి భయం కలుగుతుంది. ఒకవేళ అలా కాకుండా సంఘమే సహకరించి అలాంటి వారికి సంఘమే వెళ్ళి ఒకవేళ సపోర్ట్ గా ఉంటే అలాంటి కార్యం చూసినా ఇంకొకరు సిద్ధపడతారు, అలాంటి కార్యం చూసినా ఇంకొక స్త్రీ సిద్ధపడుతుంది. అలా చేయకూడదంటే అలాంటి వారిని సంఘములో నుంచి దూరం పెట్టాలి, సంఘ కార్యక్రమాలకి వారిని దూరం ఉంచాలి. అలా చేసుకొని వచ్చిన వారిని సంఘములో నుంచి మనం సహకరించకూడదు. సంఘ సహకారం అలాంటి వారికి ఉండకపోతే ఇంకొకరైనా అలాంటిది చేయడానికి సిద్ధపడతారు. అలా చెయ్యలేదు కొరింథీ సంఘం కాబట్టి తల్లిని ఉంచుకున్నాడు కుమారుడు, వారిని వెలివేయలేదు కాబట్టి కొరింథీ సంఘములో ఏం చేస్తున్నాడు? తండ్రి భార్యను ఉంచుకున్నాడట. ఎందుకు ఉంచుకున్నాడు? సంఘం పట్టించుకుంటలేదు కాబట్టి, సంఘం విడిచిపెట్టింది కాబట్టి తల్లినే కుమారుడు ఉంచుకున్నాడట. అందుకే చెప్తున్నాడు, అరే ఇలాంటి కార్యం చేసిన వాడిని సంఘములో నుండి వెలివేయండి. సంఘములో ఉండడానికి వీల్లేదు, సంఘం సహకరించడానికి వీల్లేదు. కానీ మీరెందుకు సహకరిస్తుంది కొరింథీ సంఘమా, మీరెందుకు సహకరిస్తున్నారు అలాంటి వారికి అని మాట్లాడుతున్నాడు దేవుడు. ఎస్, నిజమే. అలాంటి వారిని మనం అలాంటి వారిని మనము గద్దించాలి, అలాంటి వారిని బెదిరించాలి. ఒకవేళ వినలేదా, సంఘ పెద్దల మాట కానీ, సంఘ కాపరి గారి మాట కానీ, పెద్దల మాట కానీ వినకుండా ఒకవేళ అలాంటి చెడు కార్యానికే ముందుకెళ్ళి అపవిత్రమైన పనిచేసి సంఘానికి చెడ్డ పేరు తెస్తుంటే అలాంటి వారిని సంఘములో నుంచి దూరం పెట్టాలి. ఒకవేళ అలాంటి వారిని సంఘములో నుంచి దూరం పెట్టకుండా ఒకవేళ సంఘ కార్యక్రమాల్లో అటెండ్ అయితే సంఘంలో అన్ని అవకాశాలు ఇస్తే అలాంటి వాడిని చూసినా ఇంకొకరు నేర్చుకుంటారు. ఇది మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి అలాంటి వారిని మనము గద్దించాలి, అలాంటి వారిని మనం బెదిరించాలి, అలాంటి వారిని దూరం పెట్టాలి. పెట్టకపోతే సంఘానికే చాలా ప్రమాదం ఉంది అని పౌలు గారు తెలియజేస్తున్నారు. కాబట్టి సంఘంలో నుంచి ఎవరిని వెలి వెలివేయాలంటే దేవుని మాట వినని వారిని వెలివేయాలి, దేవునికి ఎదురు తిరిగిన వారిని వెలివేయాలి. సువార్తకు వెళ్లకుండగా అపవిత్రమైన పనులకు అలవాటు పడి ఒకవేళ సంఘములోనే ఉండిపోతే, యోన గారు నినివే పట్టణానికి వెళ్లకుండా తర్షీషు పట్టణానికి వెళ్ళినట్టుగా సువార్తకు వెళ్లకుండా ఇక్కడ వరకే పరిమితమైపోయి ఒకవేళ ఇక్కడిక్కడే ఇక్కడిక్కడే ఉండిపోతే అలాంటి వారిని గద్దించాలి సంఘం. అలాంటి వారిని వెళ్ళగొట్టాడు దేవుడు. దేవుని మాట వినకుండగా పక్క వారి భార్యను ఉంచుకొని అపవిత్రమైన పని చేసినప్పుడు ఇష్టుడైనా, దేవునికి భయభక్తులు కలిగిన వాడైనా, నమ్మకమైన వాడైనా దావీదు గారిని దేవుడు వెళ్ళగొట్టాడు సన్నిధిలో నుండి, సంఘములో నుండి. అందుకే మనకు చెప్తున్నాడు, ఇలాంటి కార్యం చేసిన వారిని ఒకరు గద్దించండి, ఒకరి మాట వినకపోతే ఇద్దరు ముగ్గురిని పట్టుకొని వెళ్ళండి, ఇద్దరు ముగ్గురు మాట వినకపోతే సంఘానికి తెలియజేయండి, సంఘానికి తెలియజేసిన తర్వాత కూడా మారకపోతే సంఘములో నుండి వెలివేయండి అని. కాబట్టి ఇలాంటి కార్యాలు చేసిన వారి పట్ల సంఘం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి, సంఘం సీరియస్గా తీసుకోవాలి. ఇలాంటి వారిని ముందుగానే గద్దించాలి. గద్దించిన వినకపోతే సంఘములో నుండి వారిని దూరం పెట్టాలి. సంఘ కార్యక్రమాలకి అవకాశం ఇవ్వకుండా, అసలు వారి కార్యక్రమాలకి వెళ్ళకుండా సంఘము ఒకవేళ ముందుకెళ్తే సంఘం భయపడి ఇంకా ఎవరు కూడా అలాంటి చేయడానికి వీలుండే అవకాశం ఉంటుంది. కాబట్టి సంఘం మంచి నిర్ణయం తీసుకునవలసిందిగా తెలియజేస్తూ ఈ మాటలు.